శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా? లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది. దీనిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యస్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత వైకాపా ఎంపీ YVSubbareddy, విక్రమ్ సంపత్ అనే భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన JusticeBRGavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. లడ్డూ తయారీలో జంతు కొవ్వుతో కూడిన నెయ్యిని వాడారనే అంశంపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని, ధార్మిక కార్యకలాపాలు నిర్వహించే ట్రస్టులు, ప్రసాదం తయారీదారులను నియంత్రిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. టీటీడీ తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనను వినిపించారు. జూలై నాలుగు వరకు సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షలకు పంపలేదని, జూలై ఆరు, పన్నెండు తేదీల్లో సరఫరా చేసిన నాలుగు ట్యాంకర్ల నమూనాలనే నేషనల్ డెయిరీ డెవలప్మెంట్ బోర్డు పరీక్షలకు పంపామని, ఆ నాలుగింటిలోనూ కల్తీ ఉన్నట్లు తేలిందని చెప్పారు. జూలై నాలుగు వరకు సరఫరా అయిన నెయ్యిని లడ్డూ తయారీ కోసం వినియోగించామని, జూలై ఆరు, పన్నెండవ తేదీల్లో సరఫరా అయిన నెయ్యిని వాడలేదని ఈవో చెప్పినట్లు సిద్ధార్థ లూథ్రా కోర్టు దృష్టికి తెచ్చారు. పాత సంస్థ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగినట్లు కనిపించడంతో నమూనాలను ఎన్డీడీబీ ద్వారా పరీక్షించినట్లు చెప్పారు. అందులో వచ్చిన ఫలితాలను అనుసరించి దీనిపై దర్యాప్తు జరిపించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావించినట్లు పేర్కొన్నారు. దానికి అనుగుణంగా టీటీడీ సెప్టెంబర్ ఇరవై ఐదున ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన ఎఫ్ఐఆర్ దర్యాప్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరున సిట్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడారు. కోట్ల మంది ప్రజల మనోభావాలపై ప్రభావం చూపే అంశాలపై ఉన్నత రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు బహిరంగ ప్రకటనలు చేయడం సరికాదన్నది మా ప్రాథమిక అభిప్రాయం. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర సంస్థ చేత కొనసాగించాలా అన్న విషయంలో నిర్ణయం తీసుకునే అంశంలో సొలిసిటర్ జనరల్ సహకారం కోరడాన్ని సబబుగా భావిస్తున్నాం అని JusticeBRGavai ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కన్న ఊర్లో కాలెట్టానంటే నేనైనా నీలాంటోణ్ణే, మాటలన్నీ చేతల్లో పెడితే మీరైనా నాలాంటోళ్లే అంటూ సందడి షురూ చేశారు రామ్ చరణ్. ఇదంతా గేమ్ చేంజర్ చిత్రం కోసమే. శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ కథానాయకుడిగా రూపొందుతున్న చిత్రమిది. కియారా అద్వానీ కథానాయిక. దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాలో రా మచ్చా మచ్చా అంటూ సాగే పాటని సోమవారం హైదరాబాదులో విడుదల చేశారు. కళ్లజోడు తీస్తే నీలాంటి వాణ్ణే, షర్టు పైకి పెడితే నీలాంటి వాణ్ణే అంటూ మొదలయ్యే ఈ పాటకి తమన్ స్వరాలు సమకూర్చగా, అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. నకాష్ అజీజ్ ఆలపించారు. కథానాయకుడి పరిచయం నేపథ్యంలో వచ్చే ఈ పాటని వెయ్యి మందికి పైగా కళాకారుల నేపథ్యంలో తెరకెక్కించారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన జానపద నృత్యాలు, సంగీత కళలు ఈ పాటకి ప్రత్యేక ఆకర్షణగా నిలువనున్నాయి. గణేష్ ఆచార్య నృత్య రీతులు సమకూర్చిన ఈ పాటలో రామ్ చరణ్ ఓ బాణీకి సింగిల్ టేక్లో చేసిన నృత్యాలు, శంకర్ మార్క్ హంగులు ఈ పాటకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని సినీ వర్గాలు తెలిపాయి. ఇందులో రామ్ చరణ్ యువ ఐఏఎస్ అధికారి పాత్రలో సందడి చేయనున్నారు. అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై ఏడు వేల పరుగుల మైలురాయిని చేరుకున్న నాలుగో ఆటగాడిగా విరాట్ కోహ్లీ ఘనత సాధించాడు. కెరీర్లో ఎన్నో చిరస్మరణీయ ప్రదర్శనలు చేసిన అతడు ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు టెస్టు ఇన్నింగ్స్లో ఎనిమిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది పరుగులు సాధించాడు. ఇందులో ఇరవై తొమ్మిది శతకాలు, ముప్పై అర్ధ శతకాలు ఉన్నాయి. కోహ్లీ రెండు వందల తొంభై ఐదు వన్డేల్లో యాభై సెంచరీలు, డెబ్బై రెండు అర్ధ సెంచరీలతో పదమూడు వేల తొమ్మిది వందల ఆరు పరుగులు చేశాడు. అలాగే నూట ఇరవై ఐదు టీ ట్వంటీల్లో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో సచిన్, సంగక్కర్, పాంటింగ్ తొలి మూడు స్థానాల్లో ఉన్నారు. కోహ్లీ అతి తక్కువ ఇన్నింగ్స్తో ఈ ఘనత సొంతం చేసుకున్నాడు. సచిన్ను అధిగమించాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నాలుగు వేల రెండు వందల మంది ఒప్పంద కార్మికుల తొలగింపుపై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈడీ వర్క్స్ భవనాన్ని ఒప్పంద కార్మికులు ముట్టడించారు. కుటుంబాలతో కలిసి ఆందోళనకు దిగారు. దీంతో ఇక్కడ భారీగా పోలీసులు, సీఐఎస్ఎఫ్ బలగాలు మోహరించాయి.
తిరుమల లడ్డూ వివాదం మీద దాఖలైన పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు JusticeBRGavai, justice K V Viswanathan ధర్మాసనం విచారించనుంది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యస్వామి, ఎంపీ YVSubbareddy సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ YVSubbareddy అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్యస్వామి స్వయంగా వాదనలు వినిపించనున్నారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకువెళ్లారు.
తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డూ అపపవిత్రం ఎందుకైంది? ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది కూడా తేల్చాలని పిటిషన్లో విన్నవించారు.
శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా? లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది. దీనిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యస్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత వైకాపా ఎంపీ YVSubbareddy, విక్రమ్ సంపత్ అనే భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన JusticeBRGavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. లడ్డూ తయారీలో జంతు కొవ్వుతో కూడిన నెయ్యిని వాడారనే అంశంపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని, ధార్మిక కార్యకలాపాలు నిర్వహించే ట్రస్టులు, ప్రసాదం తయారీదారులను నియంత్రిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. టీటీడీ తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనను వినిపించారు. జూలై నాలుగు వరకు సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షలకు పంపలేదని, జూలై ఆరు, పన్నెండు తేదీల్లో సరఫరా చేసిన నాలుగు ట్యాంకర్ల నమూనాలనే నేషనల్ డెయిరీ డెవలప్మెంట్ బోర్డు పరీక్షలకు పంపామని, ఆ నాలుగింటిలోనూ కల్తీ ఉన్నట్లు తేలిందని చెప్పారు. జూలై నాలుగు వరకు సరఫరా అయిన నెయ్యిని లడ్డూ తయారీ కోసం వినియోగించామని, జూలై ఆరు, పన్నెండవ తేదీల్లో సరఫరా అయిన నెయ్యిని వాడలేదని ఈవో చెప్పినట్లు సిద్ధార్థ లూథ్రా కోర్టు దృష్టికి తెచ్చారు. పాత సంస్థ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగినట్లు కనిపించడంతో నమూనాలను ఎన్డీడీబీ ద్వారా పరీక్షించినట్లు చెప్పారు. అందులో వచ్చిన ఫలితాలను అనుసరించి దీనిపై దర్యాప్తు జరిపించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావించినట్లు పేర్కొన్నారు. దానికి అనుగుణంగా టీటీడీ సెప్టెంబర్ ఇరవై ఐదున ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన ఎఫ్ఐఆర్ దర్యాప్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరున సిట్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడారు. కోట్ల మంది ప్రజల మనోభావాలపై ప్రభావం చూపే అంశాలపై ఉన్నత రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు బహిరంగ ప్రకటనలు చేయడం సరికాదన్నది మా ప్రాథమిక అభిప్రాయం. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగించాలా, లేదంటే స్వతంత్ర సంస్థ చేత కొనసాగించాలా అన్న విషయంలో నిర్ణయం తీసుకునే అంశంలో సొలిసిటర్ జనరల్ సహకారం కోరడాన్ని సబబుగా భావిస్తున్నాం అని JusticeBRGavai ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కన్న ఊర్లో కాలెట్టానంటే నేనైనా నీలాంటోణ్ణే, మాటలన్నీ చేతల్లో పెడితే మీరైనా నాలాంటోళ్లే అంటూ సందడి షురూ చేశారు రామ్ చరణ్. ఇదంతా గేమ్ చేంజర్ చిత్రం కోసమే. శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ కథానాయకుడిగా రూపొందుతున్న చిత్రమిది. కియారా అద్వానీ కథానాయిక.
దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాలో రా మచ్చా మచ్చా అంటూ సాగే పాటని సోమవారం హైదరాబాదులో విడుదల చేశారు. కళ్లజోడు తీస్తే నీలాంటి వాణ్ణే, షర్టు పైకి పెడితే నీలాంటి వాణ్ణే అంటూ మొదలయ్యే ఈ పాటకి తమన్ స్వరాలు సమకూర్చగా అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. నకాష్ అజీజ్ ఆలపించారు. కథానాయకుడి పరిచయం నేపథ్యంలో వచ్చే ఈ పాటని వెయ్యి మందికి పైగా కళాకారుల నేపథ్యంలో తెరకెక్కించారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన జానపద నృత్యాలు, సంగీత కళలు ఈ పాటకి ప్రత్యేక ఆకర్షణగా నిలువనున్నాయి. గణేష్ ఆచార్య నృత్య రీతులు సమకూర్చిన ఈ పాటలో రామ్ చరణ్ ఓ బాణీకి సింగిల్ టేక్లో చేసిన నృత్యాలు, శంకర్ మార్క్ హంగులు ఈ పాటకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని సినీ వర్గాలు తెలిపాయి. ఇందులో రామ్ చరణ్ యువ ఐఏఎస్ అధికారి పాత్రలో సందడి చేయనున్నారు. అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై ఏడు వేల పరుగుల మైలురాయిని చేరుకున్న నాలుగో ఆటగాడిగా విరాట్ కోహ్లీ ఘనత సాధించాడు. కెరీర్లో ఎన్నో చిరస్మరణీయ ప్రదర్శనలు చేసిన అతడు ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు టెస్టు ఇన్నింగ్స్లో ఎనిమిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది పరుగులు సాధించాడు. ఇందులో ఇరవై తొమ్మిది శతకాలు, ముప్పై అర్ధ శతకాలు ఉన్నాయి. కోహ్లీ రెండు వందల తొంభై ఐదు వన్డేల్లో యాభై సెంచరీలు, డెబ్బై రెండు అర్ధ సెంచరీలతో పదమూడు వేల తొమ్మిది వందల ఆరు పరుగులు చేశాడు. అలాగే నూట ఇరవై ఐదు టీ ట్వంటీల్లో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో సచిన్, సంగక్కర్, పాంటింగ్ తొలి మూడు స్థానాల్లో ఉన్నారు. కోహ్లీ అతి తక్కువ ఇన్నింగ్స్తో ఈ ఘనత సొంతం చేసుకున్నాడు. సచిన్ను అధిగమించాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నాలుగు వేల రెండు వందల మంది ఒప్పంద కార్మికుల తొలగింపుపై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈడీ వర్క్స్ భవనాన్ని ఒప్పంద కార్మికులు ముట్టడించారు. కుటుంబాలతో కలిసి ఆందోళనకు దిగారు. దీంతో ఇక్కడ భారీగా పోలీసులు, సీఐఎస్ఎఫ్ బలగాలు మోహరించాయి.
తిరుమల లడ్డూ వివాదం మీద దాఖలైన పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు JusticeBRGavai, justice K V Viswanathan ధర్మాసనం విచారించనుంది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యస్వామి, ఎంపీ YVSubbareddy సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ YVSubbareddy అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్యస్వామి స్వయంగా వాదనలు వినిపించనున్నారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకువెళ్లారు.
తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డూ అపపవిత్రం ఎందుకైంది? ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది కూడా తేల్చాలని పిటిషన్లో విన్నవించారు.
శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారనే ఆరోపణలపై దర్యాప్తునకు ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందాన్నే కొనసాగించాలా? లేదంటే స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేయాలా అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని కోరింది. దీనిపై ఏ విషయాన్ని గురువారం చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సూచించింది. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యస్వామి, టీటీడీ బోర్డు మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత వైకాపా ఎంపీ YVSubbareddy, విక్రమ్ సంపత్ అనే భక్తుడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలపై విచారణ చేపట్టిన JusticeBRGavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. లడ్డూ తయారీలో జంతు కొవ్వుతో కూడిన నెయ్యిని వాడారనే అంశంపై స్వతంత్ర దర్యాప్తు జరపాలని, ధార్మిక కార్యకలాపాలు నిర్వహించే ట్రస్టులు, ప్రసాదం తయారీదారులను నియంత్రిస్తూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని నాలుగు పిటిషన్లు దాఖలయ్యాయి. టీటీడీ తరపున విచారణకు హాజరైన సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తన వాదనను వినిపించారు. జూలై నాలుగు వరకు సరఫరా చేసిన నెయ్యి ట్యాంకర్లను పరీక్షలకు పంపలేదని, జూలై ఆరు, పన్నెండు తేదీల్లో సరఫరా చేసిన నాలుగు ట్యాంకర్ల నమూనాలనే నేషనల్ డెయిరీ డెవలప్మెంట్ బోర్డు పరీక్షలకు పంపామని, ఆ నాలుగింటిలోనూ కల్తీ ఉన్నట్లు తేలిందని చెప్పారు. జూలై నాలుగు వరకు సరఫరా అయిన నెయ్యిని లడ్డూ తయారీ కోసం వినియోగించామని, జూలై ఆరు, పన్నెండవ తేదీల్లో సరఫరా అయిన నెయ్యిని వాడలేదని ఈవో చెప్పినట్లు సిద్ధార్థ లూథ్రా కోర్టు దృష్టికి తెచ్చారు. పాత సంస్థ సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగినట్లు కనిపించడంతో నమూనాలను ఎన్డీడీబీ ద్వారా పరీక్షించినట్లు చెప్పారు. అందులో వచ్చిన ఫలితాలను అనుసరించి దీనిపై దర్యాప్తు జరిపించాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావించినట్లు పేర్కొన్నారు. దానికి అనుగుణంగా టీటీడీ సెప్టెంబర్ ఇరవై ఐదున ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన ఎఫ్ఐఆర్ దర్యాప్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరున సిట్ను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ అంశంపై బహిరంగంగా మాట్లాడారు. కోట్ల మంది ప్రజల మనోభావాలపై ప్రభావం చూపే అంశాలపై ఉన్నత రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు బహిరంగ ప్రకటనలు చేయడం సరికాదన్నది మా ప్రాథమిక అభిప్రాయం. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగించాలా లేదంటే స్వతంత్ర సంస్థ చేత కొనసాగించాలా అన్న విషయంలో నిర్ణయం తీసుకునే అంశంలో సొలిసిటర్ జనరల్ సహకారం కోరడాన్ని సబబుగా భావిస్తున్నాం అని JusticeBRGavai ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కన్న ఊర్లో కాలెట్టానంటే నేనైనా నీలాంటోణ్ణే, మాటలన్నీ చేతల్లో పెడితే మీరైనా నాలాంటోళ్లే అంటూ సందడి షురూ చేశారు రామ్ చరణ్. ఇదంతా గేమ్ చేంజర్ చిత్రం కోసమే. శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ కథానాయకుడిగా రూపొందుతున్న చిత్రమిది. కియారా అద్వానీ కథానాయిక.
దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. క్రిస్మస్ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాలో రా మచ్చా మచ్చా అంటూ సాగే పాటని సోమవారం హైదరాబాద్లో విడుదల చేశారు. కళ్లజోడు తీస్తే నీలాంటి వాణ్ణే, షర్టు పైకి పెడితే నీలాంటి వాణ్ణే అంటూ మొదలయ్యే ఈ పాటకి తమన్ స్వరాలు సమకూర్చగా, అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. నకాష్ అజీజ్ ఆలపించారు. కథానాయకుడి పరిచయం నేపథ్యంలో వచ్చే ఈ పాటని వెయ్యి మందికి పైగా కళాకారుల నేపథ్యంలో తెరకెక్కించారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన జానపద నృత్యాలు, సంగీత కళలు ఈ పాటకి ప్రత్యేక ఆకర్షణగా నిలువనున్నాయి. గణేష్ ఆచార్య నృత్య రీతులు సమకూర్చిన ఈ పాటలో రామ్ చరణ్ ఓ బాణీకి సింగిల్ టేక్లో చేసిన నృత్యాలు, శంకర్ మార్క్ హంగులు ఈ పాటకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని సినీ వర్గాలు తెలిపాయి. ఇందులో రామ్ చరణ్ యువ ఐఏఎస్ అధికారి పాత్రలో సందడి చేయనున్నారు. అంతర్జాతీయ క్రికెట్లో ఇరవై ఏడు వేల పరుగుల మైలురాయిని చేరుకున్న నాలుగో ఆటగాడిగా విరాట్ కోహ్లీ ఘనత సాధించాడు. కెరీర్లో ఎన్నో చిరస్మరణీయ ప్రదర్శనలు చేసిన అతడు ఇప్పటి వరకు నూట తొంభై నాలుగు టెస్టు ఇన్నింగ్స్లో ఎనిమిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది పరుగులు సాధించాడు. ఇందులో ఇరవై తొమ్మిది శతకాలు, ముప్పై అర్ధ శతకాలు ఉన్నాయి. కోహ్లీ రెండు వందల తొంభై ఐదు వన్డేల్లో యాభై సెంచరీలు, డెబ్బై రెండు అర్ధ సెంచరీలతో పదమూడు వేల తొమ్మిది వందల ఆరు పరుగులు చేశాడు. అలాగే నూట ఇరవై ఐదు టీ ట్వంటీల్లో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో సచిన్, సంగక్కర్, పాంటింగ్ తొలి మూడు స్థానాల్లో ఉన్నారు. కోహ్లీ అతి తక్కువ ఇన్నింగ్స్తో ఈ ఘనత సొంతం చేసుకున్నాడు. సచిన్ను అధిగమించాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నాలుగు వేల రెండు వందల మంది ఒప్పంద కార్మికుల తొలగింపుపై పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈడీ వర్క్స్ భవనాన్ని ఒప్పంద కార్మికులు ముట్టడించారు. కుటుంబాలతో కలిసి ఆందోళనకు దిగారు. దీంతో ఇక్కడ భారీగా పోలీసులు, సీఐఎస్ఎఫ్ బలగాలు మోహరించాయి.
తిరుమల లడ్డూ వివాదం మీద దాఖలైన పిటిషన్లపై నేడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు JusticeBRGavai, justice K V Viswanathan ధర్మాసనం విచారించనుంది. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారన్న సీఎం చంద్రబాబు ఆరోపణలపై వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కమిటీ ఏర్పాటు చేయాలని బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యస్వామి, ఎంపీ YVSubbareddy సహా పలువురు పిటిషన్లు వేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు జరపాలని ఎంపీ YVSubbareddy అభ్యర్థించారు. ఎన్డీడీబీ ల్యాబ్ నివేదికపై ఫోరెన్సిక్ ఆడిట్ జరపాలని విన్నవించారు. ఈ కేసులో సుబ్రహ్మణ్యస్వామి స్వయంగా వాదనలు వినిపించనున్నారు. తిరస్కరించిన నెయ్యిని ప్రసాదంలో వాడలేదని స్వయంగా ఈవో చెప్పిన విషయాలను సుప్రీంకోర్టు దృష్టికి పిటిషనర్లు తీసుకువెళ్లారు. తిరస్కరించిన నెయ్యిని వాడనప్పుడు లడ్డు అపపవిత్రం ఎందుకైంది? ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది కూడా తేల్చాలని పిటిషన్లో విన్నవించారు.